స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం, కార్మికుల ప్రయోజనాల కోసం ప్రాణ త్యాగానికైనా సిద్ధం అని ఏపీ పీసీసీ వైఎస్ షర్మిల ప్రకటించారు. ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేశారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ యాజమాన్యానికి కాంగ్రెస్ పార్టీ తరపున అల్టిమేట్ జారీ చేశారు. రేపటిలోగా తొలగించిన రెండు వేల మంది కాంట్రాక్టు కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేకుంటే ఈ నెల ఇరవై ఒకటి నుంచి స్టీల్ ప్లాంట్ ఎదుటే ఆమరణ నిరాహార దీక్ష చేపడతానని హెచ్చరించారు. విశాఖ ఉక్కు యాజమాన్యానిది నిరంకుశ ధోరణి అని అన్నారు. డిమాండ్ల సాధనపై రేపటి నుంచి కార్మికులు సమ్మెబాట పడుతుంటే కనీస దిక్కుబాటు దిద్దుబాటు చర్యలకు దిక్కులేదు అని పేర్కొన్నారు. కార్మికుల సమస్యలను పరిష్కరించ పరిష్కరించాలన్న కనికరం లేదన్నారు. ఇప్పటికే యాజమాన్యం రెండు వేల మంది కాంట్రాక్టు కార్మికుల పొట్ట కొట్టిందని ఆరోపించారు. మరో మూడు వేల మందిని రోడ్డున పడేసేందుకు కుట్రలు చేయడం దుర్మార్గమన్నారు. అన్యాయాన్ని ప్రశ్నించిన కార్మికులను సైతం ఉద్యోగుల నుంచి సస్పెండ్ చేయడం దారుణం అని పేర్కొన్నారు. రెగ్యులర్ ఉద్యోగులకు ఎనిమిది నెలలుగా పెండింగ్లో ఉన్న వేతనాలు తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు. రెండు వేల రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో తీసుకున్న స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలన్నారు. స్టీల్ ప్లాంట్ను స్పెయిన్లో విలీనం చేస్తున్నట్లు ప్రకటించాలని కోరారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో వివిధ సమస్యలపై పోరాటాల పోరాటాలు పోరాటాలకు దిగుతున్న పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల ఇవాళ మరో కీలక ప్రకటన చేశారు. కార్మికులకు జీతాలు చెల్లించకుండా వేధిస్తున్న వైజాగ్ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం తీరుపై కార్మిక షర్మిల తీవ్ర విమర్శలు చేశారు. అంతేకాదు, యాజమాన్యానికి డెడ్లైన్ కూడా ఇచ్చారు. ఎల్లుండిలోగా సమస్య పరిష్కారం కాకపోతే ప్లాంట్ ముందు ఆమరణ నిరాహార దీక్షకు దిగుతానని హెచ్చరించారు. విశాఖ ఉక్కు యజమా యాజమాన్యానిది నిరంకుశ ధోరణి అని ఎక్స్లో వైఎస్ షర్మిల ట్వీట్ చేశారు. డిమాండ్ సాధనపై రేపటి నుంచి కార్మికులు సమ్మెబాట పడుతుంటే కనీస దిద్దుబాటు చర్యలకు దిక్కులేదన్నారు. కార్మిక సమస్యలు పరిష్కరించాలన్న కనికరం కూడా లేదన్నారు. దిక్కున్న చోట చెప్పుకోండనే తీరును యాజమాన్యం వ్యవహరిస్తుందని షర్మిల ఆరోపించారు. ఇప్పటికే రెండు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను పొట్టగొట్టి యాజమాన్యం మరో మూడు వేల మంది రోడ్డున పడేసేందుకు కుట్రలు చేయడం దుర్మార్గం అన్నారు. అన్యాయాన్ని ప్రశ్నించిన కార్మికులను సైతం ఉద్యోగుల నుంచి సస్పెండ్ చేయడం దారుణమన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ యాజమాన్యానికి వైఎస్ షర్మిల అల్టిమేట్ ఇచ్చారు. రేపటిలోగా తొలగించిన రెండు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను తక్షణం విధుల్లోకి తీసుకోవాలని, రెగ్యులర్ ఉద్యోగులకు ఎనిమిది నెలలుగా పెండింగ్లో ఉన్న వేతనాలు తక్షణం చెల్లించాలని షర్మిల సూచించారు. రెండు వేల ఇరవై ఒకటిలో జనవరిలో తీసుకున్న స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని, స్టీల్ ప్లాంట్ను స్పెయిన్లో విలీనం చేయనున్నట్లు ప్రకటన చేయాలన్నారు. A P P C chief Y S Sharmila Reddy house arrest అయ్యారు. ఉద్దండరాయునిపాలెంలో ఈరోజు షర్మిల పర్యటించాలని నిర్ణయించారు. ఈ క్రమంలో పీసీసీ చీఫ్ నివాసం వద్ద భారీగా పోలీసులు మోహరించారు. రెండు వేల పదిహేడులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉద్దండరాయునిపాలెంలో శంకుస్థాపన చేశారు. ఈ క్రమంలో ఆ ప్రాంతంలో పర్యటించాలని షర్మిల నిర్ణయించగా అందుకు పోలీసులు ఆంక్షలు విధించారు.